సార్, అందరూ ఇచ్చారు. రసూల్ గారు.
రేగల్ ప్రభాకర్ గారు వచ్చారు. వారు ఒక చైర్మన్, మేయర్ గారు మనం పరిచయం చేశాము. ఇక్కడ మన
ఈరోజు దాదాపు రెండు కోట్ల రూపాయలు,
ఎస్.
అంటే ఒక six four ventilators, neonatal ventilators చిన్నపిల్లలకు సరిపోయాయి కోటి ఇరవై లక్షలు, ఆరు మొబైల్ వెంటిలేటర్లు నలభై లక్షలు, ఒక్కొక్కటి ఏడు లక్షల రూపాయలు.
Mobile ventilators.
మొత్తం ఒకటి అవి రెండు చూస్తే వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ వస్తున్నాయి. అవి కాకుండా ఈ ఫెసిలిటీ, దానికి కావాల్సినటువంటి బెడ్స్, అదేవిధంగా ఏసీస్, ఇవన్నీ ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. రెడ్ క్రాస్ అనేది మీరు చూస్తే వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సంస్థ, ప్రపంచం మొత్తం కూడా నిస్వార్థంగా సేవలు చేసేటువంటి సంస్థ. జనరల్గా సొసైటీలు ఇవన్నీ ఒకసారి స్టార్ట్ అయ్యాక ఒక ముప్పై ఏళ్ళకో నలభై ఏళ్ళకో స్థాపించిన వ్యక్తులు వెళ్ళిపోయిన తర్వాత సొసైటీస్ అన్ని నిర్వీర్యం అయిపోతాయి ఎక్కడైనా కూడా. కానీ అతి తక్కువ సంస్థలు ప్రపంచవ్యాప్తంగా కులమతాలకు అతీతంగా, ప్రపంచాల బార్డర్లకు అతీతంగా సేవలు అందించేటువంటి సంస్థలు కొన్నే ఉంటాయి.
అవన్నీ కూడా ఈ విధంగా ఇలా నడుస్తున్నాయంటే ప్రతి ప్రాంతంలో కూడా ఆ భావజాలాన్ని అర్థం చేసుకొని ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకత్వం ఉన్నప్పుడు మాత్రమే ఈ సొసైటీలు నడుస్తాయి. అలాంటి నాయకత్వాన్ని గుంటూరు ప్రాంతంలో తీసుకున్నటువంటి మా రాజు గారికి మనస్ఫూర్తిగా నేను గుంటూరు ప్రజల తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాను. రెండోది, అదేవిధంగా భాష్యం రామకృష్ణ గారు, వారు ప్రతి సంవత్సరం కూడా ఈ హాస్పిటల్కి, అంటే ఆయన చాలా దాన ధర్మాలు చేస్తారు, ఇది ఒక్కటే కాదు, ఈ హాస్పిటల్కి ప్రతి సంవత్సరం రెండు లక్షల రూపాయలు వారు చేస్తా ఉన్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఫార్మా కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఈరోజు మంచి బెడ్స్ తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ప్రతి సంవత్సరం కూడా చేస్తా ఉంటున్నారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అంటే జనరల్గా కూడా ఒక నమ్మకం కలిగినప్పుడు, ఒక ఈరోజు కూటమి గత ఐదు సంవత్సరాలు చూస్తే మీరు, అంటే విమర్శించడం అని కాదు కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగింది చాలా అరుదు, మీరే గుర్తు తెచ్చుకోండి. మరి ఈ రోజున వచ్చిన పది నెలల్లో మన రామచంద్ర ప్రభు గారు సర్వీస్ బ్లాక్ నిర్మాణం తీసుకోవటం కానీ, ఇట్లా ఎన్నో ఎక్విప్మెంట్స్, సిటీ స్కాన్లు, లిఫ్ట్లు ఇవన్నీ బాగు చేపించాం. ఇలాంటి సిఎస్ఆర్ మొన్న ఒకసారి బ్యాంక్ వాళ్ళు వచ్చి ఏసీలు ఇచ్చారు. ఇంకా రేపు హియర్ ఇది ఐసైట్కి సంబంధించింది అరవై లక్షలది హెచ్డిఎఫ్సి వారు వారు ఇచ్చారు. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఇస్తా అంటా ఉన్నారు. వారి కోసం సపరేట్గా ఒక కార్యక్రమం పెట్టాం, ఎందుకంటే వాళ్ళు హెడ్స్ అందరూ తర్వాత వస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళందరూ ఈరోజు వచ్చి చేస్తున్నారంటే వాళ్ళకు కూడా ఒక నమ్మకం. ఆ నమ్మకానికి తగ్గట్టుగానే ఈ రోజున పది నెలలకు ముందుకి ఇప్పుడు ఈరోజు చూస్తే హాస్పిటల్లో డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ అందరూ, సూపరింటెండెంట్ గారు అందరూ కూడా అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఇంకా ఎక్కడెక్కడైనా చిన్న చిన్న లోపాలంటే అవి కూడా సరిదిద్దుకొని మీరు ముందుకు వెళ్తా ఉంటే మంచి నేమ్ స్ప్రెడ్ అయ్యే కొంది డబ్బు ఇండియాలో వస్తూ చాలా మంది అనుకుంటారు ఇండియాలో డబ్బు లేదనుకుంటారు. ఇండియాలో చాలా డబ్బులు ఉన్నాయి ఈ రోజున. మన ఐదవ అత్యంత పెద్ద ఆర్థిక వ్యవస్థ. కాకపోతే ఈ బ్యాంకు లోన్లు ఎక్కడెక్కడో ఉంటాయి. వాళ్ళకి బాగా నమ్మకం కలిగినప్పుడు మాత్రమే తీసుకొచ్చి ఇస్తారు. ఆ నమ్మకాన్ని కలిగించే బాధ్యత మాది. అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎక్కువ డబ్బులు తీసుకొచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఏదేమైనప్పటికీ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you.